హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన రెసిపీ పల్లీ చిక్కి. స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్ పల్లీ చిక్కి ఈ కొలతలతో చేసుకొని సూపర్గా వస్తుంది. టేస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. 1.5 కప్పు పల్లీలు తీసుకోండి. 1.5 కప్పు పల్లీలు తీసుకొని వీటిని వేయించుకోవాలి. ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్ పెట్టి ఇట్లా కలుపుతూ వేయించుకొని తర్వాత సిమ్ పెట్టుకొని బాగా వేగనివ్వండి. తర్వాత చల్లార్చుకోవాలి. 1.5 కప్పులు పల్లీ తీసుకున్నాం కదా, దీనికి 1 కప్పు బెల్లం, అంటే నాకు ఒక కుందు పట్టింది, పావు కేజీ. పావు కేజీ బెల్లం తీసుకొని కొంచెం అంటే కొంచెమే వాటర్ పోసుకొని దీన్ని చక్కగా పాకం రానియాలి. ఈ లోపల మనం చల్లార్చుకున్నాం కదా పల్లీల్ని, వీటిని ఇట్లా చేసుకుంటూ ఉంటే బద్దల కింద అవుతుంది, రెండు ముక్కల కింద. నెక్స్ట్ ప్లస్ పొట్టు కూడా బాగా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను చేత్తో తీసి చూపిస్తున్నా. ఇట్లా చేతిలో పెట్టుకొని ఊదుతూ ఉంటే అటు ఇటు అనుకుంటూ పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా ఫాస్ట్గా చేసుకునేటువంటి స్నాక్, ఇది వెరీ వెరీ హెల్దీ కదా ఇది. చాలా హెల్దీ పల్లీ చిక్కీ అనేది. తప్పకుండా ట్రై చేసుకోండి, కొలతలతో సూపర్గా వస్తుంది. చూడండి, మనం బెల్లం పెట్టాం కదా స్టవ్ మీద, కరుగుతూ ఉంది. పక్కన నీళ్లు పెట్టుకొని ఒక గిన్నెలో పాకం వచ్చింది లేనిది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం స్పూన్తో కొంచెం వేసినట్టయితే అది అలా కరిగిపోకుండా రావాలి. ఈ లోపల ఒక మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ ఉన్నట్టయితే దానికి నెయ్యి రాసి పెట్టుకోండి, లేదంటే ప్లేట్కి అయినా సరే పూర్తిగా నెయ్యి అప్లై చేసుకొని ఇట్లా నెయ్యి వేసుకొని నెయ్యి రాసుకొని ప్లేట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మన పాకం మరుగుతూ ఉంది. దీనిలో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక దీనికి యాలకులు అవసరం లేదు, ఒరిజినల్గానే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, మన పాకం రెడీ అయిపోయినట్టుంది, చెక్ చేసుకుందాం. వాటర్లో వేస్తే చూసారా ఇలా గడ్డ కింద వచ్చింది. చేత్తో తీసి కూడా చూపిస్తా మీకు. ఈ విధంగా పాకం పట్టుకున్నట్టయితే మాత్రమే పల్లి చిక్కి పర్ఫెక్ట్గా వస్తుంది, క్రిస్పీగా పాడవకుండా చాలా రోజులు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, చాలా బలమైనది. పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు పల్లీలు వేసుకొని మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఇట్లా కలుపుకోండి. పల్లీలు మొత్తాన్ని పాకానికి కలిపి పెట్టుకోవాలి. ఈ వేడి వేడి వేడిగా ఉండగానే మనం రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్లో అయినా సరే, అల్యూమినియం ఫాయిల్ మీద అయినా సరే ఇట్లా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం పాకంలో కలిపిన పల్లీలని మొత్తాన్ని ఇట్లా మొత్తం వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి.
స్ప్రెడ్ చూడండి, మీకు చూపిస్తున్నా. ఈ విధంగా తయారు చేసుకోండి. పర్ఫెక్ట్ పల్లీ చిక్కి మీకు రెడీ అయిపోతుంది. ఈ వీడియోలో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇట్లా గట్టిగా అదుముతున్నట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర అట్ల కర్ర, చపాతీలు చేసుకునే కర్ర ఉంటుంది కదా, దాంతో కూడా ఒకసారి ప్రెస్ చేసేసినట్టయితే చాలా బాగా వస్తుంది, ఇరిగిపోకుండా. ఇట్లా అదమని గట్టిగా నొక్కుతూ ఆరిపోయిన తర్వాత మొత్తం ఇదంతా కలిసిపోతుంది. ఇలా చేస్తూ ఉండగానే ఒక చాకు ఒకటి తీసుకొని ముక్కలు ముందుగానే ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత ఇట్లా చాకు తీసుకొని మీకు ఎంత సైజు కావాలో అంత సైజులో ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. వేడి మీదనే చెయ్యాలి, చల్లారిపోతే మనకి ఇట్లా రాదు, ముక్కల కింద చేయడం కష్టమైపోతుంది. ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోండి, మీకు ఎంత సైజు కావాలో అంత సైజులో. ఇప్పుడు చూడండి, చల్లారిన తర్వాత ఇట్లా నైఫ్తో తీసినట్టయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది, ప్లేట్లో అయినా సరే. చూడండి, మన పర్ఫెక్ట్ పల్లీ చిక్కి రెడీ.